హాయ్ హలో ఎవ్రీవన్ వెల్కమ్ టు రియల్ లైఫ్ ఇంగ్లీష్ టుడే స్పోకెన్ ఇంగ్లీష్ నీవు ఈరోజు డ్యూటీకి వెళ్ళిన అవసరం లేదా డోంట్ యూ హ్యావ్ టు గో టు డ్యూటీ టుడే నీవు ఈరోజు డ్యూటీకి ఎందుకు వెళ్ళిన అవసరం లేదు వై డోంట్ యూ హ్యావ్ టు గో టు డ్యూటీ టుడే నా మాటలు వినవలసిన అవసరం నీకు లేదా డోంట్ యూ హ్యావ్ టు లిసన్ టు మై వర్డ్స్ నా మాటలు వినవలసిన అవసరం నీకు లేదా డోంట్ యూ హ్యావ్ టు లిసన్ టు మై వర్డ్స్ నా మాటలు వినవలసిన అవసరం నీకు ఎందుకు లేదు వై డోంట్ హ్యావ్ టు లిసన్ టు మై వర్డ్స్ నా మాటలు వినవలసిన అవసరం నీకు ఎందుకు లేదు వై డోంట్ హ్యావ్ టు లిసన్ టు మై వర్డ్స్ నా పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం నీకు లేదా డోంట్ యు హ్యావ్ టు టేక్ మై పర్మిషన్ నా పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం నీకు లేదా డోంట్ యూ హ్యావ్ టు టేక్ మై పర్మిషన్ ఇఫ్ యు లైక్ దిస్ వీడియో ప్లీజ్ టు సబ్స్క్రైబ్ లైక్ షేర్ అండ్ కామెంట్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో హ్యావ్ ఎ నైస్ డే